కానీ ధైర్యం.
మాత్రం వచ్చి పెద్ద ఆయన్ని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి మీరందరూ ముందుకు రావాలి. మహేష్, నజీర్.
ఎమ్మిగనూరు అంటే అభివృద్ధి బీవీ, బీవీ అంటేనే అభివృద్ధికి మారు పేరు బివి మోహన్ రెడ్డి గారు. కర్నూలు అంటేనే కరువుకు వలసలకు మారు పేరు తమరు అని చెప్పేసి చంద్రబాబు సార్ గారు తమ గవర్నమెంట్ లో గుంటూరు యూనివర్సిటీ.
కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మిగనూరు గడ్డ మీద ప్రజాగళాన్ని వినిపించాలని చెప్పి మిట్ట మధ్యాహ్నం నడినెత్తిన సూర్యుడు భగభగ అని నిప్పులు కురిపించిన ఎక్కడ కూడా తొణకకుండా బెనకకుండా మన అధినాయకుడు రాక కోసం స్వాగతం పలికిన అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు, జనసేన పవన్ కళ్యాణ్ అభిమాన.
నందమూరి వంశవీరాభిమానులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరు ముందుగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. దయచేసి జెండాలు దించాలి తమ్ముడు. దయచేసి ఇంటింటికి తాగడానికి నీళ్లు ఇవ్వాలని ప్రతి ఒక్కరికి ఒక స్కీమ్ తీసుకొస్తే కాదు, నిన్న ప్రాజెక్టు నుంచి బుడేకల్ దగ్గర ఉన్న భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని దోచుకునే పరిస్థితి వైసీపీ నాయకులు ఇక్కడ.
ఓకే తమ్ముళ్ళు, ఈ సభ ప్రారంభించే ముందు మా కుటుంబానికి ఆప్తులైనటువంటి బివి మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి గుర్తు చేసుకుంటున్నాను. ఎన్టీ రామారావు గారితో చాలా అత్యంత ఆప్తుడిగా ఉండి, మా కుటుంబానికి కూడా ఆప్తుడిగా ఉండి, ఎమ్మిగనూరికి ఎన్నో సేవలు అందించి ఒక అవినాభావ సంబంధాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి బివి మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ ఒరవడి కొనసాగుతుంది. ఆ లెగసీ కంటిన్యూ చేయడానికి ఈ రోజు ఇక్కడ జయనాగేశ్వర రెడ్డి గారు మీ ముందరున్నారు. జయనాగేశ్వర రెడ్డి గారిని గెలిపించి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పెట్టే బాధ్యత మీది. ఇంకో పక్క ఒక పేద పంచలింగాల నాగరాజు, సామాజిక న్యాయం అంటే ఏదో చేసి చూపించే పార్టీ తెలుగుదేశం పార్టీ. బూటకాలు నాటకాలు ఆడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను ఒకటే విషయం ఇక్కడ చెప్తున్నా, ఎన్నికల నోటిఫికేషన్ రాకమునిపే మీ అభిప్రాయం అర్థమైపోయింది. లాంఛనమే, అవునా కాదా? అవునంటే చేలు పైకెత్తండి. నేను చాలా ఎన్నికలు చూశాను. నా జీవితంలో ఇంత ఉత్సాహం ఎప్పుడూ చూడలేదు, ఇంత కసి కూడా నేను ఎప్పుడూ చూడలేదు. ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు తొంభై నాలుగు ఎన్నికల్లో ఇంత కసి చూశాను. ఈసారి ఎన్నికల్లో ఫ్యాన్ ముక్కలు ముక్కలైపోయి డస్ట్బిన్ లేకపోవడం ఖాయం. అవునా కాదా తమ్ముళ్ళు? మీరే చెప్పండి.
నేను అడుగుతున్నా ఒక మాట మిమ్మల్ని అందరినీ, ఎంత దుర్మార్గుడంటే ఈ ముఖ్యమంత్రి నమ్మినోళ్ళ నట్టేట ముంచే రకం, నమ్మించి గొంతు కోసే రకం ఈ ముఖ్యమంత్రి. దానికి రాయలసీమ ఒక ఉదాహరణ. మా అన్నలు, మా చెల్లెళ్ళు, ఏమిటి ఉత్సవం నాకే అర్థం కావడం లేదు.
గోదారి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
ఆ కలియుగంలో నువ్వు పుట్టావు, ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి నువ్వు పుట్టావు అని చెప్పి హెచ్చరిస్తున్నా. నిన్న ఒక పని జరిగింది తమ్ముళ్ళు, నా పేరుతో ఒక లెటర్ రాసి ఒక నెలకు పదహైదు వందల రూపాయలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు. గురు రాఘవేంద్ర గాని గుండ్రేవులు గాని ఇవే శరణ్యం. అలాంటి ప్రాజెక్టుల పైన నేను ముందుకు తీసుకుపోతే ఒక్క పని చేయనటువంటి దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఎంతమంది ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకు వలస వెళ్ళిపోయారు చూసారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. పరిచారు, పార్టీని సమర్థించారు, పార్టీని మోసారు. మీ రుణం రాబోయే ఐదు సంవత్సరాల్లో తీసుకుంటారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. యాభై సంవత్సరాలు వయసు వచ్చిన బీసీలకి నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చే బాధ్యత నాది. ఇప్పుడుండే పింఛన్లు కూడా అందరికీ నాలుగు వేలు ఇస్తా. పింఛన్ ఎవరిచ్చారు తమ్ముళ్ళు అని మేము అడుగుతున్నాం. రెండు వందల రూపాయలు రెండు వేలు చేసింది ఎవరు? ఎవరు చేశారు? మొట్టమొదటిసారిగా ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ప్రారంభించింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. స్వర్గంలో ఉన్నాడు ఆయన. ఆయన ఒకసారి తలుచుకోవడం మన బాధ్యత అని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకొక విషయం చెప్తున్నాను, అందరి పింఛన్లు మొదటి తారీఖునే వాళ్ళ ఇంటి దగ్గర ఎలాంటి ఆంక్షలు లేకుండా నాలుగు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇప్పుడు ఎన్నికల కమిషను ఆన్లైన్ లో ఇమ్మన్నారు, కానీ ఒకటే నేను వాళ్ళు కూడా కోరుతున్నా, ఈ రోజు మీరు ఎన్నికల కమిషను కొంతమంది ఓటే లేకపోతే అలాంటి వారికి ఇంటి దగ్గరికే పంపించి పోలింగ్ బూత్ పెట్టుకొని ఓటు వేయించుకుంటున్నారు. నా పేదవాళ్ళు బయట రాలేరు, ఎండలు తీవ్రంగా ఉన్నాయి. అలాంటి వారికి బ్యాంకులో వేయకుండా వాలంటీర్లు కాకపోతే వేరే వాళ్ళ పెట్టి వాళ్ళ ఇంటి దగ్గరే పింఛన్లు ఇవ్వాల్సిందిగా ఎమ్మిగనూరులో డిమాండ్ చేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు శవ రాజకీయాలు చేయొద్దండి. మేము ఎప్పుడూ పేదవాళ్ళ పక్షానే ఉంటాం. మీరెప్పుడు శవ రాజకీయాలు చేయడంలో శ్రద్ధ ఉంటుంది తప్ప నిజమైన సేవ అందించడం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చే బాధ్యత నాది. నేను ఆ రోజు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను, మీకు ఇచ్చానా లేదా? తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చాను. ఉందా అది ఈరోజు? ఉందా అని రైతులు అడుగుతున్నా. అందుకే ఈ జగన్మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు గడ్డమే చెప్తున్నా, రాయలసీమ ద్రోహి, ఒక్క ఓటు వేయద్దండి. వేస్తే మన నెత్తిన మనమే చెత్తేసుకున్నట్టు. అందుకే నలభై నాలుగు వేలు గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో చర్చ చేయండి, భార్య పిల్లలు ఆలోచించండి. నేను వస్తా ఉంటే చూశాను, ఎక్కడ చూసినా మంచి ఎండ కూడా లెక్క పెట్టుకోకుండా మూడేళ్లు నాలుగేళ్ల పిల్లలు తండ్రుల భుజాలపై ఎక్కి చంద్రన్న మా భవిష్యత్తు నీదేనని వారు చెప్పినప్పుడు నాకు అనిపిస్తుంది, నా మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారని చూస్తున్నారు. అదే సీనా మార్గం పిల్లలు, వాళ్ళకేమీ తెలియదు. కానీ ఇలాంటి పిల్లలంతా మళ్ళీ మీరు వస్తే మేము బాగా చదువుకుంటాం, ఉద్యోగాలు వస్తాయి, మా భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందని పిల్లలందరూ వచ్చే పరిస్థితి వచ్చారు. వాళ్ళందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, మిమ్మల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత నాది. మీకోసమే కాదు, మీ పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఆలోచిస్తా. ఈ కర్నూలు జిల్లాలో మీరు ఒక్కసారి చూస్తే ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారు, అవునా కాదా? ఎక్కువ మంది వెనుకబడిన వర్గాలు ఉన్నారు, అవునా కాదా? బోయ, కురబ, చేనేత వీళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, అవునా కాదా? ఇంకో పక్క షెడ్యూల్ కులాలు ఉన్నారు, అవునా కాదా? మాదిగలు ఎక్కువ ఉన్నారు లేదా? మైనారిటీలు ఎక్కువ ఉన్నారు. అందరూ కూడా పేదవాళ్లే. తెలుగుదేశం పేదవాళ్ళ పార్టీ, తెలుగుదేశం పేదవాళ్ళ పక్షం, మీతోనే ఉంటాం. మీ డిఎన్ఏలో ఉంది తెలుగుదేశం పార్టీ, డిఎన్ఏలో ఉంది బీసీ. నేను ఇది గుర్తు పెట్టుకుంటాను. బీసీల్ని గుండెల్లో పెట్టుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. మిమ్మల్ని ఆదరిస్తాం. ఇంకో పక్క మీకు మాకుండే అనుబంధం ఎవ్వరు చెరపలేరని మరొక్కసారి తెలియజేస్తున్నా. అందుకే ఈ రోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఎన్నికల్లో నేను చేశాను, పంచలింగాల నాగరాజుని ఎంపీగా పెట్టాను. ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక ఎంపీటీసీగా గెలిచిన వ్యక్తి, కురబల కోసం రాజీ లేని పోరాటం చేసిన వ్యక్తి పంచలింగాల నాగరాజు. ఈయన కాకుండా ఈ నియోజకవర్గంలో పక్కనే మంత్రాలయం రామిరెడ్డిని ఒక బోయ కులస్తుని ఎంపీ ఎమ్మెల్యేగా పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎవరైనా అడ్డం వస్తే సైకిల్ తొక్కుంటా పోతుంది, గ్లాస్ ఎక్కడికక్కడ కుమ్ముకుంటూ పోతుంది, పువ్వు కూడా కలుస్తుంది కాబట్టి ఆహ్లాదకరంగా ఉంటుంది. సిద్ధమా మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి సిద్ధమా మీరు? సిద్ధమైతే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి. చంపుకుంటూ పోతే మీరు వదిలిపెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రానికి అదే అయ్యింది. అందుకే ముందుకు రమ్మంటున్నా. అందరూ కష్టాల్లో ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత నా ఒక్కడిదే కాదు, మనందరిది. సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి పెడతా. ఈ ముఖ్యమంత్రి చెత్త వాగుడు వాగాడు, నేను ఉద్యోగాలు ఇవ్వలేదని. నీకు ధైర్యం ఉంటే రా మాట్లాడదాం.
ఒట్టొట్టి మాటలు కట్టబెట్టు. పేర్లతో సహా డిస్కస్ చేయడానికి, చర్చించడానికి మేము సిద్ధం. ఒకే కులానికి నలభై తొమ్మిది సీట్లు ఇచ్చిన నువ్వు సామాజిక న్యాయం గురించి మాట్లాడతావా? నీకు అర్హత ఉందా అని అడుగుతున్నా తమ్ముళ్ళు, మీరు చెప్పాలి. అదే పెత్తందారి వ్యవస్థ, అది సామాజిక విప్లవం. సామాజిక విప్లవం ప్రారంభించిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. పేదవాళ్ళని అన్ని వర్గాల నుంచి పై భూస్వాముల పార్టీ, పెత్తందారుల పార్టీ, రౌడీల పార్టీ మీ పార్టీ. ఆవిడ కూడా చాలా పేదావిడ, పాపం ఏమీ చెయ్యలేదు. నోట్లో ఏలు పెడితే కూడా చెప్పబడుతుంది. జగన్మోహన్ రెడ్డి, మా కర్నూలు ప్రజానీకానికి ఏమీ తెలియదు అనుకుంటున్నావా నువ్వు? నీ ఆడే నాటకాలు తెలియవా అని అడుగుతున్నా. ఎంతమంది చూశారు? చాలా ఫాస్ట్, నాకంటే ఫాస్ట్గా ఉన్నారు. తెలిసిందా మీకు? ప్యాలెస్ కూపు తెలిసిందా? ఇంకేం కావాలి తమ్ముళ్ళు, మీకు అన్నీ తెలుసు. కానీ అన్నీ తెలుసు కానీ ముందుకు రారు. వస్తున్నారా? ఓకే, నాగరాజుని జై నాగేశ్వర రెడ్డి గెలిపిస్తాను గట్టిగా చెప్పండి చెప్పండి. రెండు వందలేనా? నూట నలభై రోజు నూట నలభై రూపాయలు. ప్రత్యేకంగా రాయలసీమకు నీళ్లుంటే రత్నాలు పండించి రైతాంగం ఇక్కడ ఉన్నారు. ప్రత్యేకంగా మన యొక్క కర్నూలు అన్ని ప్రాంతాల కంటే నీళ్లు లేకుండా బాగా వెనుకబడిన ప్రాంతం ఈ కర్నూలు పార్లమెంట్. మంత్రాలయం గాని, ఎమ్మిగనూరు గాని, డోన్ గాని, ఆదోని గాని ఈ ప్రాంతాలన్నీ కూడా బాగా వెనుకబడి ఉన్నాయి. కనీసం నీళ్లు ఇవ్వాలని ఆలోచించారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను రాయలసీమలోనే పుట్టాను, చిత్తూరులోనే పుట్టాను.
అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక్క సాగునీటి కోసం. రాయలసీమకు పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. నేను సవాల్ విసురుతూ నిన్నే వచ్చారు, మేము సిద్ధమని. మా వాళ్ళు అంటున్నారు మేము సిద్ధం నిన్ను ఓడించడానికని. ఎంత దుర్మార్గుడు అంటే ఈ రోజే నేను ఒకటి చూశాను, ఒక ఫేక్ ఫెలో ఈ ముఖ్యమంత్రి, ఎందుకు పనికిరాని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి. బాబాయిని నేను అడుగుతున్నా ఇక్కడ వాళ్ళని, who killed బాబాయ్, who killed బాబాయ్, who killed బాబాయ్? ఏమమ్మా who killed బాబాయ్? తమలో who killed బాబాయ్? మీకు అందరికి అర్థమైపోయిందా? ఎవరిని గొడ్డలు అర్థమైందా? ఎక్కడో చెప్తున్నాను నేను చంపేశానంట. అంటే ఎంత పనికి మాలిన వ్యక్తి అంటే, ఎంత చెత్త మాటలంటే, ఎన్ని సొల్లు కబుర్లంటే అంత దారుణంగా మళ్ళీ కోపం రాదు. అంటే చంపిన వాళ్ళకి ఎంపీ సీటు, చచ్చిపోయిన బాధితులకి జైలు పరీక్ష. సునీతను మీరు చూసే ధైర్యం అంటే ముందుకు వచ్చి మాట్లాడండి. ఈ ఫేక్ వార్తలు పెట్టద్దన్నాను. నిన్న మళ్ళా ఈరోజు ఇది తాత్కాలికమని మళ్ళా నా మీద పోస్ట్ పెడతారు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు, తప్పుడు వార్తలు మీకు చేరేస్తున్నారు. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు మాయ చేసే మాయగాళ్ళు వచ్చారు, మోసగాళ్ళు వచ్చారు. అందుకే నేను అడుగుతున్నా, ఇక్కడ అభివృద్ధి జరగదు, జరిగిందా అభివృద్ధి? కరువు ఉందా లేదా? మీకు తాగడానికి నీళ్లున్నాయని అడుగుతున్నా. ఇది వాస్తవమా కాదా? ఇక్కడ బిందెలతో ప్రదర్శన చేశారు, వాస్తవమా కాదా? కానీ అన్ని ఊర్లకు నీళ్లు ఇచ్చా, నా ముద్ర ఉంది. ఏంటి నీ ముద్ర? ఎక్కడుంది నీ ముద్ర?